ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు నూట ఇరవై ఒకటవ కీర్తన ఐదవ చరణాన్ని చదువుకుందాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ప్రియులారా, దేశాధినేతలు ప్రతి నిమిషం ప్రతి క్షణం అంగరక్షకుల జాగ్రత్త గల కాపుదలలో జీవిస్తూ ఉంటారు. అయినా కొన్నిసార్లు వారు ప్రమాదాలకు గురి అవుతూ ఉంటారు. మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ అయితే అంగరక్షకుల చేతిలోనే చనిపోయింది. దేవుడు మనకు నీడగా ఉంటూ మనలను కాపాడుతాడు అనే విషయాన్ని ఈ నూట ఇరవై ఒకటవ కీర్తనలో కీర్తనాకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో ఎన్నడూ నిదురించని ఒక సంరక్షకునిగా దేవుడు చిత్రీకరించబడ్డాడు. ఈ అధ్యాయంలో కాచు, కాపాడు అనే అర్థమిచ్చు హెబ్రీ పదం ఎనిమిది వచనాలలో ఆరు సార్లు రాయబడింది. సాధారణంగా మన ఊహకు అందే ప్రతి విధమైన ప్రమాదము అక్కడ పేర్కొనబడింది. అనగా పాదము తొట్టిల్లడం నుండి ఎండ దెబ్బ వరకు మన దైనందిన జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రమాదమును గురించి అక్కడ దేవుడు మనకు వాగ్దానం చేశాడు. చివరికి వెన్నెల దెబ్బను గురించి కూడా దేవుడు అక్కడ ప్రస్తావించాడు. అనగా ఏ రకమైన ప్రమాదం వచ్చినా, అది రాత్రి సమయములో సంభవించే ప్రమాదమైనా, చీకటి శక్తుల ద్వారా కలిగే ప్రమాదమైనా దేవుడు మనలను సంరక్షిస్తాడు అని ఈ కీర్తనలో చెప్పబడింది. ప్రియులారా, గొప్ప సంరక్షకుడు మనకున్నాడు. ఆ గొప్ప సంరక్షకుని యొక్క సేవలను మనం ఉచితంగా పొందుతున్నాం. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఒక యవ్వన పైలట్ నడుపుతున్న విమానం జపానీయుల ఆధీనంలో ఉన్న షీషీ జిమా అనే ద్వీపం వద్ద కూలిపోయింది. విమానం మంటలలో చిక్కుకొని పోగా ఆ యవ్వన పైలట్ పారాచ్యూట్ సహాయంతో పసిఫిక్ మహాసముద్రంలో దిగాడు. ఈ విషయాన్ని గమనించిన మరొక పైలట్ ఆ విషయాన్ని వైర్లెస్ ద్వారా అధికారులకు తెలియచేశాడు. వెంటనే కొన్ని నిమిషాల వ్యవధిలో యుఎన్ఎస్ ఫిన్బ్యాక్ అనే జలాంతర్గామి వచ్చి అతన్ని రక్షించింది. దానిలోనికి ప్రవేశించిన తర్వాత ఆ పైలట్ నిశ్శబ్దంగా తల వంచి తన జీవితాన్ని కాపాడినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఆ పైలట్ మరెవరో కాదు, అమెరికా సంయుక్త రాష్ట్రాలకు నలభై ఒకటవ అధ్యక్షుడైన జార్జ్ బుష్. ప్రియులారా, మన దేవుడు మనలను కాపాడుటలో నమ్మదగినవాడు. ఇంతవరకు మిమ్మలను కాచి కాపాడిన ఆ దేవుణ్ణి మీరు స్తుతించటం మర్చిపోకండి. అలాగే భవిష్యత్తులో మనలను కాచి కాపాడుటలో ఆయన కునుకడు, నిద్రపోడు అనే విషయాన్ని కూడా విశ్వసించండి. నిశ్చింతగా మిమ్మల్ని మీరు ఆయన చేతులకు అప్పగించుకోండి.
ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మమ్మలను కాపాడే దేవుడవు, మా సంరక్షకుడవు. మేము డబ్బులిచ్చి అంగరక్షకులను ఏర్పరచుకోలేము. మీరే మాకు గొప్ప అంగరక్షకుడవై ఉన్నావు. నీ కాపుదలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నీ కృపలో భద్రపరచబడి నీ కొరకు జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.